ఫ్రెండ్స్ చూడండి, ఇవాళ మొదటి రోజు ముంచు కురవటం మీకు చూస్తే కనపడుతుంది. మీకు స్టార్ట్ అయినట్టుంది ఇవాళ నుంచి ముంచు. ఇవాళ ఉదయం లేచి చూడగానే బయట ఏం కనిపించలేదు, అంతా ముంచుగానే ఉంది. చూడండి, మీకు కనిపిస్తుంది మంచు. మరి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ స్టార్ట్ అయినట్టుంది మంచు. ఇవాళ నుంచి జనవరి అయిపోయేంత వరకు కూడా మంచు కురుస్తూనే ఉంటుంది. చూడండి, ఏం కనిపించట్లేదు, దూరంగా అంత తెల్ల పొగలా కనిపిస్తుంది. ఇన్ని రోజులు వర్షాల కారణంగా మంచు పడలేదు, వర్షం ఆగిపోయేసరికి మంచు బాగా కనిపిస్తుంది.